హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? season మారేసరికి నాకు బాగా ఎఫెక్ట్ అయిపోయింది. బాగా జలుబు, దానితోడు తలకాయ నొప్పి, ఒళ్ళు నొప్పులు, కొంచెం ఫేవరిష్‌గా కూడా ఉంది. ఇంకా 2 డేస్ అయితే హాస్పిటల్‌కి వెళ్ళాము. అయితే బిఫోర్ డే కూడా వెళ్తే మెడిసిన్ రాసిచ్చారు. తీసుకున్నాము. కొంచెం తగ్గింది కానీ అంత ఏమీ అవ్వలేదు. తగ్గకపోతే నెక్స్ట్ డే రమ్మంటే వెళ్ళామన్నమాట. వెళ్తే ఇంక తను ఏం చెప్పారంటే, కొంచెం బాగాలేదు కదా, భోజనం అది ఏం చేయొద్దు, టిఫిన్ తినండి లైట్గా అని అంటే ఇంక సరే అనేసి ఇంక ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ వేశాను. ఇంకా తెచ్చే ఓపిక కూడా లేదు, చాలా నీరసంగా ఉంది, బాడీ పెయిన్స్. ఇంకా సరే అనేసి పాపం ఆయనే తీసుకొచ్చారు. ఇంకా స్కూల్ నుంచి వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇంకా వచ్చాక ఇంకా గబగబా ఇడ్లీ వేసుకొని ఇంకా అందరం ఇంకా టిఫిన్ చేసేసామన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి ఉంది కదా అనేసి ఇంకా టిఫిన్ చేసాము. ఇంకా బట్టలు కూడా ఏం మడత పెట్టలేదు, హాస్పిటల్కి వెళ్ళొచ్చాక చూసుకుందామని. ఇంకా అయిపోయింది. ఇంకా వేడివేడిగా ముగ్గురం ఇడ్లీ అయితే తిన్నాము. మామూలుగా నార్మల్ డేస్ అయితే వేడివేడిగా ఇడ్లీ తినేంత టైం అయితే నాకు ఉండదు, వాళ్ళని పంపించిన తర్వాత నేను తింటాను. కానీ వేడివేడిగా ఇడ్లీ తింటే మాత్రం నేను కంపల్సరీ నెయ్యి కారపొడి అయితే వేసుకుంటాను. నాకు చాలా చాలా ఇష్టం అండి. అట్లా వేడివేడి ఇడ్లీ పైన నెయ్యి కారపొడి వేసుకుని తింటే అమృతంలా ఉంటుంది. ఇంకా నాకైతే చక్కగా ఒక 4 ఇడ్లీ అయితే ఇచ్చేసారు. ఇంకా ఆకలి వేసేసింది బాగా. మధ్యాహ్నం కూడా ఈ జలుబు మీద మనకి ఏది తినాలని కూడా అనిపించదు ఫుడ్డు. ఇంకా తిన్నాను. తినేసి ఇంకా ముగ్గురము ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాము. ఆయనేమో వర్క్ ఉంది ఆయనకు కూడా. చిన్నుకైతే హోంవర్క్స్ ఏమీ లేవండి. వాళ్ళకి వీక్లీ వన్స్ మనకి హోంవర్క్ అంతా ఇచ్చేస్తారు. సాటర్డేనే నెక్స్ట్ వీక్ అంతా ఇచ్చేస్తారు. అయితే అయిపోయింది. కాకపోతే డిసెంబర్ 3 నుంచి 7th వరకు చిన్నుకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో అందుకని ఇంకా ఎగ్జామ్ సిలబస్ ఇచ్చారు. ఇక అప్పటికప్పుడు ఎందుకు, ముందు నుంచే మనం ప్లాన్గా చదివించేసుకుంటే తనకు అప్పటికి ఈజీ ఉంటుంది కదా, రివిజన్ చేసుకుంటుంది జస్ట్ అనేసి ఇక నేనైతే స్టార్ట్ చేశానండి. లెసన్ వైజ్ మొత్తం అంతా కూడా ఒకసారి రీకాల్ చేపిస్తున్నాను. చదివేసినయే ఒకసారి మళ్ళీ స్పెల్లింగ్స్ అవి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ పిల్లలు కదా మర్చిపోతారు. సో ఇక నేను అది చదివించి అప్పు చెప్పించుకుంటున్నాను. తర్వాత వితౌట్ సీయింగ్ కూడా రాపిస్తానమాట. ఎప్పుడైనా సరే పిల్లల చేత మనము చూడకుండా రాపిస్తే వాళ్ళకి బాగా గుర్తుంటుంది. ఇంకా అందుకని అది కూడా చేయిస్తాను. నేను ఇది 100 రూపీస్ నోట్ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈ మధ్య ఫోన్పే గూగుల్ పే వచ్చేసినాక ఎక్కడైనా సరే మనీ అస్సలు వాడట్లేదండి. మోస్ట్ ఆఫ్ the time అందరూ కూడా ఫోన్పేలే కదా. ఇక మనీ అయితే చూడడం చాలా తక్కువైంది. ఈ 100 రూపీస్ చూసి చాలా రోజులు అయింది. దట్టు అది కొత్త నోట్ అనమాట. చూసి ఇంకా నాకు ఇస్తే చూసి మీకు కూడా చూపించాను. ఇంకా ఈయనకు కూడా చాలా వర్క్ ఉంది, బాగా హెడేక్గా ఉంది. సోనీ కొంచెం టీ పెట్టు అంటే, ఇక నాకు కూడా కొంచెం జలుబు అది ఉంది కదా, కొంచెం అల్లం టీ పెడదామని నేనైతే ఇంకా వచ్చాను. వస్తూ వస్తూనే ఒక చిన్న పాల ప్యాకెట్ తెచ్చుకున్నాంలేండి. అంటే మేము ఎవరైనా వస్తేనే టీ, కాఫీలు అనమాట. లేకపోతే ఈయన కూడా తాగడం మానేశారు. నేనైతే అస్సలు తాగనండి. ఎప్పుడైనా ఎట్లాగా తాగాలి అనిపిస్తే అమాస్కి, పౌర్ణానికి అట్లా తాగుతాననమాట. అది అల్లం టీ మాత్రమే తాగుతాను. ఇంకా సరే ఇద్దరం పెట్టుకుందాం కదా, ఒక పాల ప్యాకెట్ అని తెచ్చుకున్నాము. ఇంకా ఆయన పాపం చాలా వర్క్ ఉందన్నారు. ఇంకా సరేలే అనేసి నేనే ఇంకా పెడదాం. కొంచెం టిఫిన్ తిని మెడిసిన్ అయితే వేసుకున్నానండి. వేసుకున్నాక అంటే మరీ అంత అనిపించలేదు కానీ కొంచెం రిలీఫ్ అనిపించింది. ఇంకా లేచి టీ పెడదామని స్టార్ట్ చేశాను. ఫస్ట్ డికాషన్ వేసాను. వాటర్ వేసి కొంచెం టీ పొడి, పంచదార వేసేసి అల్లం కూడా చక్కగా మంచిగా దంచుకుని వేసుకుంటే మొత్తం అంతా కూడా ఇందులో ఉన్న రసం అంతా కూడా అందులోకి ఆ మరిగే నీటిలో వేస్తే చక్కగా మనకి ఆ రసం అంతా దిగుతుంది, ఆ ఘాటు అది. ఇంకప్పుడు మనం పాలు యాడ్ చేసేసుకుని ఎక్కువసేపు ఏమి మరగనిచ్చేయకూడదండి ఎప్పుడు కూడా టీ కాఫీలు. అది ఒక రకమైన టేస్ట్ వచ్చేస్తుంది. ఇంకా నా పద్ధతిలో అయితే అల్లం టీ చేస్తున్నాను. ఇక ఇద్దరం తాగుదాము అన్నట్టు. ఇంకా చలికాలం కదండి, చాలా చలి ఎక్కువగానే ఉందని చెప్పాలి. అంటే ఈయన అదే అంటున్నారు, విజయవాడ కాదు గుంటూరులో కూడా అట్లానే ఉందంట, న్యూస్ చూస్తే తెలిసింది నాకు అని చెప్పారు. ఇంక ఇది దోస పిండి అండి. నెక్స్ట్ డేకి దోస పిండికి వేసాను. రేపు దోశలు వేసుకోవాలి. ఈ రోజుతో ఇడ్లీ అయిపోయింది కదా. ఇంకా మా ఇద్దరికి టీ అయితే పెట్టేసేసుకుంటే కొంచెం నాకు ఈ జలుబు వల్ల కొంచెం గొంతు నొప్పి, అంటే టాన్సెస్ కూడా కొంచెం బరువు చేసాయండి. అంటే కొంచెం నొప్పిగా ఉన్నాయి. ఇంకా దానివల్ల కూడా ఆయన మెడిసిన్ ఇచ్చారు. దానివల్లే కొంచెం ఫేవరిష్గా ఉందని చెప్పారు. ఇక్కడ వస్తే పాలు, సంగం పాలు అయితే సంగం పెరుగు కొంచెం దూరం వెళ్ళాలి. ఇంక ఎందుకు అంత అవసరం ఏముంది, పెరుగైతే నాకు మ్యాండేటరీ అండి, సంగమే. పాలైతే విజయ అయినా కూడా తాగుతాము. ఇంకా విజయ పాలే ఇక తీసుకొచ్చి ఇంకా అది బాగా పొంగుతుంది అని అనుకున్నప్పుడు చక్కగా మనము అది మరిగిపోయిన తర్వాత ఈ పాలు కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ వేడి వేడి టీ మనం తాగుతున్నప్పుడు ఆ గొంతులో నుంచి అది వెళ్తే కొంచెం రిలాక్స్ అవుతామన్న ఫీలింగ్ నాది. చాలామంది హెడేక్ వచ్చినప్పుడు కొంతమంది అంటే ఎడిక్షన్ అని కాదు కానీ చాలామందికి అలవాటు ఉంటుంది, పొద్దున్న సాయంత్రం తాగాలని. ఆ టీ పడకపోతే వాళ్ళకి ఆ హెడేక్ వచ్చేస్తుంది. ఆ టీ తాగితే మాత్రం వాళ్ళు సెట్ అయిపోతారు. అట్లాగా నాకైతే అలవాటు లేదులే కానీ మా హస్బెండ్ ఏమన్నారంటే ఒకేసారి ఇద్దరం తాగుదాంలే, పెట్టు తాగుదామనంటే ఇక సరే అనేసి ఇంకా మళ్ళీ కొంచెం పాలు ఆయనకు పెట్టి ఆ మిగతాయి మళ్ళీ ఇంకో డబ్బాలో వేసి ఆయన మళ్ళీ ఎప్పుడుకో తాగుతారు. అప్పటికి అవి పాలు పాడైపోవడం ఎందుకు, సరే ఇద్దరం తాగుదామన్న కాన్సెప్ట్తో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చూడండి చాలా హెడేక్ అనమాట. అసలు తలంత బరువు, అసలు అంత అస్తమాను పడుకుంటేనేమో బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి. అసలు మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా తప్పదు కదండి, డైలీ వర్క్ అనేది మనకి తప్పదు, లేచి పాపం చేయాల్సిందే. మరి క్యారేజీ పంపించాలి అని అంటే లేవాలి, మన పనులు మనం చేసుకోవాలి, తప్పదు. ఇంకా అలాగే చేసుకుంటూ ఉన్నాము. ఈ season మారింది కదండి, కొంచెం మా ఎఫెక్ట్ అందరికీ ఉంటుంది. అంటే కొంచెం చలి పెరిగిందనే చెప్పాలి. మాకు ఇక్కడ ఓపెన్ ఏరియా కొంచెం ఇక్కడ లంక అనేది కొంచెం దగ్గరగా ఉండేసరికి కొంచెం ఎక్కువగానే అనిపించింది నాకు. చూడాలి. ఇంకా టీకైతే నేను తాజ్మహల్ అయితేనే వాడతానండి. అంటే అదే అలవాటు అయ్యింది, ఆ టేస్టే ఇంకా నాకు నచ్చుతుంది. ఇంక ఈ అల్లం టీలో తాజ్మహల్ టీ పొడి వేసేసి ఎప్పుడో తీసుకొచ్చామండి అది ప్యాకెట్, ఇంకా అది ఉన్నది కదా, అది ఫస్ట్ వాడేద్దామనేసి ఇంక అదైతే స్టార్ట్ చేశాను. చక్కగా మనము వేడి వేడిగానే తాగాలండి, చల్లారిపోయాక కాకుండా. చక్కగా మరీ చిక్కగా పెట్టుకున్నా కూడా టీ ఎగుటు పుట్టేస్తుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మామూలుగా సంగం విజయపాల ప్యాకెట్ ఆల్రెడీ అవి క్రీమ్డ్ మిల్క్ ఏం కాదు, కానీ కొంచెం అయినా సరే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గోల్డ్ ప్యాకెట్ ఇవి రెడ్ ప్యాకెట్ అనుకోండి, అవి కొంచెం క్రీమ్ ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం ఎగుటు అనిపిస్తుంది, ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంతో పోలిస్తే దీంతో కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకొని టీ అయితే పెట్టుకోవాలి. చిన్ను కూడా మాతోనే ఉంది. ఇక ఇప్పుడైతే చిన్ను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక్కడ వరకు అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ తర్వాత చిన్ను మాట్లాడుతుంది. అదైతే నేను మీకు డైరెక్ట్గానే పెట్టేశానండి. చూడండి చిన్ను ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసింది అనేది మీరు ఒకసారి వినండి, మీకే అర్థమవుతుంది. చిన్ను అసలు టీకి మరొక పేరు పెట్టింది.
సో నేను ఇప్పుడు మీకు తెలుసు కదా, నేను మీకు చాలా వీడియోస్లో వచ్చాను కదా. అయితే ఇది ఇలా పెట్టిన తర్వాత అప్పుడు మనం దీంట్లోకి వేసుకున్న తర్వాత అప్పుడు దీంట్లో నుంచి ఇలా పోస్తే అప్పుడు రసమే వస్తుంది. ఆ బ్లాక్ కలర్ ఏం రావు. అప్పుడు మనం ఏం చేయాలంటే అవి కూడా కొన్ని కొన్నిసార్లు వచ్చేస్తాయి. అందుకనే మళ్ళీ ఇలా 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 మిక్స్ చేసుకొని ఈ రెండిట్లో వేసుకుంటే అప్పుడు మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మీకు తెలుసా, పేరెంట్స్ కూడా అందరూ ఇప్పుడు దీంట్లోకి అయ్యపోతున్నాం.
ఇలాగ వెనక్కుండు.
ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో రసం. ఇదిగో ఆ బ్లాక్ కలర్ అంతా దీంట్లో ఉంది.
చూడండి, అది ప్రెస్ చేసిన తర్వాత ఎంత వస్తుందో రసం. సో మనం ఇప్పుడు ఈ గ్లాస్లోకి ఇలా మమ్మ మీరు మిక్స్ చేయరా? నేను తెస్తా. సో ఇప్పుడు మీరు అలా పోయొచ్చు.
ఉండు ఉండు, చిన్న చిన్న కాలిపోతుంది మా, ఎప్పుడు అలా ట్రై చేయకు. పద దా చిన్ను, నీకు ఇస్తాను అప్పుడు. ఏదో
Thank you so much. అల్లండి అల్లండి అది super.
Very
Chinu, Chinu, can you bring me some water?
Water అంటే తీసు.
పట్టుకో, నా వైపు పెట్టు. మమ్మ అది ఇవ్వండి క్లాత్.
ఒలకబోస్తావు కానీ.
15 కేజీలు
వాళ్ళ
మటన్.
ఇంగ్లీష్ వాళ్ళ తెలుగు వాళ్ళ
బాగుందా?
Thank you.
బాగుందా?
ఇక మటన్ అది మొత్తం.
బాబాయ్.
గుజరాతీ కదా, తమిళ అండ్ గుజరాతీ.
తమిళ్. తమిళ్ ఎప్పుడు இருக்குமா? ఓ అన్నీ అబద్ధాలే.
So hot.
ఇతను కూడా
So hot, but the taste is so nice.
అన్నీ అబద్ధాలే. ఇలాంటి చూడాలి. మన ఆంధ్ర చికెన్, అది ఆంధ్ర గోంగూర చికెన్.
కుక్కర్ని.
ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.